హాయ్ అండి, welcome to our channel. ఇది వచ్చేసి బోనాల వీడియో. ఇది ఎక్కడ అంటే కోటగిరిలో. మేము షార్ట్ వీడియోలో చెప్పాను కదా అక్కడ టెంపుల్కి వెళ్ళామని చెప్పేసి. సో అదే ఊర్లో మా హస్బెండ్ వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బోనాలు తీశారు. సో వాళ్ళకు ఆడబిడ్డ లేదని చెప్పేసి నేను ఆడబిడ్డలాగా నన్నైతే బోనాలు ఎత్తిపించారనమాట. సో నేను ఎత్తుకున్నాను అండ్ ఆ రోజు రెడీ అవన్నీ కూడా చేశాను. ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి ఏందనేది ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ అయితే ఫస్ట్ పెట్టేసిన తర్వాత దాంతో మొత్తం అప్లై చేసేసేయాలి. దాని తర్వాత ఇలా పసుపు అంతా కూడా పెట్టేసి రెడీ అయితే చేసాము. సో ఇది అందరికీ కామన్గా తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో మేమైతే ఇలా చేసామన్నమాట. నాకు కూడా పర్ఫెక్ట్గా తెలీదు. నేను వచ్చిన కొత్తలో ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అయితే బోనాలు తీశారు. సో ఆ రోజు మేము ఇలానే రెడీ చేసాము. సో ఆ పిన్ని ఏమంది అంటే ఇలానే అక్కడ రెడీ చేసినట్టే చేద్దాం అన్నట్టు అంటే ఇంకా అన్నీ కూడా పర్ఫెక్ట్గా గీసాము. చాలా బాగా అనిపించింది. అండ్ బోనాలు ఎలా తీసాము ఏంది ఎలా ఏమేమి అనేది అయితే వీడియోలో లాస్ట్ దాకా అయితే చూడండి. ఇది నాకైతే సెకండ్ బోనాలు అంటే బోనాలు తీయడం అనమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒకసారి తీశారు నేను వచ్చిన కొత్తలో కొన్ని డేస్ తర్వాతనే. అంటే ఇది ఊర పండుగలాగా చేసుకుంటారు కదా, సో అలా అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయండి, చాలా బాగా అనిపించింది. నేను ఇవన్నీ డ్రా చేసేసి అన్నీ పెట్టేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అవ్వనీకి వెళ్ళిపోయాను. పాప అయితే లేచి ఏడుస్తూ ఉంది. నేను ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కూడా పెడతా ఉన్నాను, బట్ చాలానే టైం తీసుకుంది. ఆ కుంకుమ అయితే రాలేదు యాక్చువల్గా. చాలాసేపటి తర్వాత ఇంకా కొంచెం దొడ్డుగా పెట్టేశాను, అప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు ఇది సెకండ్ టైం అనమాట ఇలా రెడీ చేయడము. సో నేనైతే పాపకు ఫీడింగ్ ఇచ్చేసి ఇయ్యనికి అయిన తనకి ఆమెకి ఫ్రెష్ అప్ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ మిగతాది మా పిన్ని వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రెడీ చేసేస్తున్నారనమాట. అయితే వాటర్ కుండ అని చెప్పేసి ఇందులో అయితే రెడీ చేసేసిన తర్వాత బియ్యము ఇంకా కొన్ని నవధాన్యాలు ఏమేమో వేశారు. నేను పర్ఫెక్ట్గా చూడలేదు, నేను లేకుండే కదా. నేను తర్వాత ఈ వీడియో చూసుకున్నప్పుడు అయితే చూసాను. పాపకు రెడీ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇలా వేపాకులు అయితే కట్టేసి ఇలా తోరణాలకు మంచిగా కట్టేశారు. పువ్వులు అవన్నీ కూడా కుచ్చడం అయిపోయాక అవి కూడా పెట్టారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. మా అత్తయ్య మామయ్య అయితే తర్వాత వచ్చారు. మేము ఒక రోజు ముందే వచ్చామన్నమాట. వచ్చేసి అక్కడ అన్నీ కూడా మార్నింగ్ మార్నింగ్ రెడీ చేయాలి కదా, తొందర రండి మీరే అంటే ఇంకా మేము వచ్చేసాము. నెక్స్ట్ డే వాళ్ళు వచ్చారు ఫెస్టివల్ రోజు. ఇక్కడైతే గౌరమ్మ ఇంకా గణపతిని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో పర్ఫెక్ట్గా రావట్లే అన్నట్టు నేనైతే ఇంకా తీసుకున్న చేతిలో నేనైతే ప్రిపేర్ చేసేసాను. దానికి ఇలా తమలపాకులో పెట్టేసి లోపలైతే పెట్టేసాము.
చూస్తున్నారు కదా ఇలా. ఇంకా నేను రెడీ కూడా అవ్వలేను ఆ రోజు. ఇంకొన్ని పువ్వులు అవి ఇవి డెకరేషన్లు ఉండే. తర్వాత ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి రెడీ అవ్వనీకైతే వెళ్ళిపోయాను. అత్తమ్మ వాళ్ళు అన్నీ పెడతా ఉన్నారు, చూడండి ఎలా పెడుతున్నారో. ఇదేంటి అని అంటే దీపం అయితే రెడీ పెట్టారు. అది కొంచెం సేపు నానబెడితే ఎక్కువసేపు కాలుతుంది, మంచిగా నానుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడే నానబెట్టేశారు దీపం మంచిగా. చూస్తున్నారు కదా, ఒక సైడ్ వాటర్ బిందె అండ్ ఇంకో సైడ్ ఏమో మన కుండ. సో ఏమైనా తప్పుగా చెప్తే చూసుకోండి, ఎందుకంటే నాకు తెలిసినవి నేను చెప్తున్నాను, ఎందుకంటే నాకు కూడా పర్ఫెక్ట్గా తెలియదు. నేను ఇది సెకండ్ టైం తీస్తున్నాను బోనాలు. ఫుల్ ఎండలో తీసారండి ఆ రోజు, 2 అవుతుంది, ఫుల్ ఎండ. పాప కరెక్ట్ టైంకి అయితే పడుకుంది, అమ్మయ్య అనిపించింది. నేను కొంచెం దూరం వెళ్ళంగానే పాపం లేచిందంట, ఏడ్చిందంట తను, నాకు కూడా తెలీదు. నేను మళ్ళీ సగం దాకా ఎత్తుకొని తర్వాత పిన్ని వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసాను, ఎందుకంటే బేబీ ఇంటి దగ్గర ఉంది, ఫుల్ ఎండ కదా అందుకని చెప్పేసి తొందరగా అయితే వచ్చేసాను. పిన్ని ఎత్తుకొని ఇంకా అక్కడ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయిందంట. నేను అది పాత గుడియే, కాకపోతే దాన్ని రెనోవేషన్ చేసేసి అంటే షిఫ్ట్ చేశారు దేవుడిని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి అయితే, టెంపుల్ మంచిగా చేసేసి ఇక అందుకని చెప్పేసి ఊరు మొత్తం అంత పెద్ద గ్రాండ్గా అయితే చేశారు. బోనాలు తీసి చూస్తున్నారు కదా, ఇక్కడ డప్పులు కొట్టుకుంటే దగ్గరకు వచ్చేసినాయి అనగానే మేమందరం కూడాను ఇలా బోనాలు ఎత్తుకొని రెడీ అయిపోయాము. పిన్ని అయితే కొన్ని బియ్యం అయితే తీసుకొచ్చి నాకు ఒళ్ళో కట్టేసింది. చూస్తున్నారు కదా, కొందరు అయితే అక్కడ మేకలు కూడా కోసుకునే వాళ్ళు కోసుకున్నారు, ఇట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మేము ఫస్ట్ ఫస్టే ఉండాలి అన్నట్టు ఫస్ట్లోనే యాడ్ అయిపోయినాం. జాయిన్ అయిపోతే ఇక్కడ తొందరగా అయిపోతుంది కదా అన్నట్టు, బట్ కాలు కాలేసరికి ఇంకా వెనక ముందు వెనక ముందు అయిపోయాము. నేను కొంచెం దూరం వెళ్ళంగానే పిన్నికైతే ఇచ్చేసాను, తను ఎత్తుకుంది. మా అత్తయ్య అయితే వాటర్ బిందె అయితే ఎత్తుకుందనమాట. చూస్తున్నారు కదా, మేము ఫస్ట్లోనే వెళ్ళిపోయాము. చాలా పెద్ద విలేజ్ అండి ఇది. ఎంత పెద్ద అంటే అసలు చెప్పలేము, చాలా గ్రాండ్గా చేస్తారు ఏదున్నా కానీ ఇక్కడ ఫెస్టివల్స్ అన్నీ కూడాను. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఇప్పుడు టెంపుల్. సో ఇలా అనమాట. ఈ టెంపుల్ అయితే రెనోవేషన్ మంచిగా కట్టించారు. ఒక చిన్న దగ్గర ఉండే టెంపుల్ అది వచ్చేసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ తీసుకొచ్చి అన్నీ కూడా కుండలు అవన్నీ పెట్టేశారనమాట. నేను వెళ్ళలేదు చూడడానికి కూడా, ఇక్కడ వరకు రాలేదు, బేబీ ఉంది ఏడుస్తుందని చెప్పి ఇంటి దగ్గరే ఉండిపోయాను. మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళి అక్కడ అంతా చూసేసి ఫొటోస్ అవన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ చెట్టు దగ్గర అయితే కూర్చున్నారు అందరూ. సో ఇదండి.